అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాట సునీత రాజేష్ దంపతుల ఆధ్వర్యంలో బీరంగూడ శివాలయ ప్రాంగణంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సతీమణి గూడెం యాదమ్మ, అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి సతీమణి సునీత హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలకు ఆటలు ఆడించారు. కాట సునీత మాట్లాడుతూ ఆడపిల్ల పుడితే మహాలక్ష్మిగా భావించాలని, కొడుకు కూతురు అనే వ్యత్యాసం లేకుండా ఇద్దరిని సమానంగా చూడాలని పేర్కొన్నారు. మహిళలకు స్వేచ్ఛనిచ్చి వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు వారిని ప్రోత్సహించాలని కోరారు. సమాజంలో మహిళల్ని చిన్నచూపు చూస్తున్నారు. మహిళలకు ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెడుతుంది. వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలన్నారు. కాట సునీత తన జీవితంలో మర్చిపోలేని సంఘటన గుర్తు చేశారు. తను డిగ్రీ చదివే రోజుల్లో గోల్డ్ మెడల్ సాధించారని, నా జీవితంలో ఇది మర్చిపోలేని సంఘటన అని తెలిపారు. పిల్లలకు ఆస్తులు ఇవ్వకండి, చదువునివ్వండి అని పిలుపునిచ్చారు. అనంతరం వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న ఉత్తమ మహిళల్ని ఘనంగా సత్కరించారు.
ఈరోజు ఇక్కడ బీరంగూడ గుట్ట మీద కాట రాజేష్ గౌడ్ సునీత దంపతులు మహిళా దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ మహిళా దినోత్సవం అనేది కేవలం ఆడవాళ్ళకు సంబంధించిందే అని కాకుండా, అంటే మగవారు కూడా తమ తమ వంతు సాయశక్తులు ప్రయత్నిస్తారు. ఆడది ముందుకు రావాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళ వంతు వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. ఆడవాళ్ళు ఇల్లు దాటి బయటకు వచ్చి వాళ్ళకి వాళ్ళకి నచ్చినటువంటి వృత్తిలో కానీ వాళ్ళకి నచ్చినటువంటి పనిలో కానీ వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి తనకంటూ ఒక గుర్తింపును సాధించుకుంటుంది. అట్లా ప్రతి సంవత్సరము ఎంతోమంది మహిళలు తమ యొక్క ప్రతిభను, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని వాళ్ళు బయటికి తీసుకొచ్చుకొని వాళ్ళకంటూ ఒక స్థానాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. పర్టికులర్గా ఏంటంటే ఈ మహిళా దినోత్సవం అనేది ఆడవాళ్ళకి మార్చ్ ఎయిత్ అంటే ప్రతి సంవత్సరము అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చ్ ఎయిత్న చేసుకుంటారు. కాకపోతే ఈరోజు ఏమైందంటే ఇప్పుడు ఏమైందంటే ఈ సంవత్సరము ఆ రోజు మహాశివరాత్రి రావడం వల్ల ఒక ఐదు రోజులు ముందుగా చేయడం జరుగుతుంది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా తరఫు నుంచి మేము మహిళలకి క్రీడా కార్యక్రమములు కానీ ఆట పోటీలు కండక్ట్ చేసి వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళ పోటీలు నిర్వహించి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అట్లే కార్యక్రమం వచ్చిన ప్రతి మహిళకు కూడా మా తరఫు నుంచి మేము వాళ్ళకి చీరలు కానీ గిఫ్ట్లు కానీ పంచడం జరిగింది. చివరిగా నేను ఏమంటున్నానంటే ప్రతి మహిళ భయపడకుండా బయటికి వచ్చి తన ఒక అంటే తనకి ఎటువ ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లో తన టాలెంట్ బయటికి చూపించుకొని అందట్లో ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఈ
ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా మన పటాన్చెరు ఎమ్మెల్యే గారి సతీమణి గూడెం మైపాల్ రెడ్డి గారి భార్య యాదమ్మ గారు రావడం జరిగింది.
యాదమ్మ.
మళ్ళీ అమీన్పూర్ మున్సిపాలిటీ చైర్మన్ సతీమణి శ్రీమతి సునీత పాండురంగారెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది.
మహిళలు ఎంతమంది పాల్గొన్నారు?
సుమారుగా రెండు మూడు వందల మంది రావడం జరిగింది.
అందరికీ అన్ని భోజనాలు కూడా మేము అంది మా తరఫు నుంచి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వచ్చిన ప్రతి ఒక్క మహిళను కూడా మేము నిరాశపరచకుండా మా వంతుగా మేము చేద్దాం అనుకునే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది.
అంటే మహిళా దినోత్సవం.
కలుపుకొని చెప్తాం. అంటే నేను ఎవ్రీ ఇట్లా ఈ విధంగా ప్లాన్ చేయడానికి కారణం కూడా ఉందండి. ప్రతి సంవత్సరము నేను అంటే ఈ ఇట్లా రాజకీయంగా కాకుండా ప్రతి సంవత్సరము నాకున్న పరిధిలో లేడీస్ ఎవరెవరు ఉంటారో వాళ్ళకి నాకు తగినంతగా చీరలు కావచ్చు, గిఫ్ట్లు కావచ్చు. కాకపోతే ఆట పోటీలు అంటే కంపల్సరీగా నేను పెడతాను, నాకు అది చాలా ఇంట్రెస్ట్. నేను చదువుకున్న రోజుల నుంచి కూడా నేను ఆట పోటీలన్నా క్విజ్ కాంపిటీషన్ అన్నా నాకు బాగా ఇంట్రెస్ట్ కాబట్టి నేను అట్లాగే లేడీస్ని కూడా ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఇంతమంది కాకుండా కనీసం ఒక పది మంది కన్నా నేను నాకు తోచినది ఒకటి నేను ఖచ్చితంగా చేస్తాను.